శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సంవత్సరం అంతా కూడా మీరు ఎన్నో పరిహారాలు చేసుకుని ఆ పరిహారాలు ఏమీ ఫలించడం లేదు అని బాధపడుతూ ఉన్నట్లయితే జనవరి పద్నాలుగో తారీఖు మకర సంక్రాంతి రోజున పంతొమ్మిది సంవత్సరాల తర్వాత దుర్లభ సంయోగంలో పుష్యమి నక్షత్రంలో రాబోతుంది. ఈ రోజు మనము ఏదైతే మొక్క వేరుని ఇప్పుడు చెప్పుకుంటూ ఉన్నామో ఈ వేరుని మనం చెప్పుకున్న విధంగా మీరు విధి విధానాలతో సరి అయిన సమయంలో శుభముహూర్తం చూసుకుని మీరు ధరించినట్లయితే ఇది ధారణ చేసిన కొన్ని రోజులలోనే మీ జీవితంలోనికి ధన ఆకర్షణ అనేది రావడం ప్రారంభమవుతుంది. మీ జీవితము ఉన్నత స్థానాలకు వెళ్ళడాన్ని ఎవ్వరూ కూడా ఆపలేరు. మీ మనస్సులో ఉన్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. మీ ఇల్లు సుఖ సంతోషాలతో నిండిపోతుంది. ఈసారి మకర సంక్రాంతి పద్నాలుగో తారీఖు జనవరి నెలలో వస్తోంది. మంగళవారం వచ్చింది. ఆ రోజు పుష్యమి నక్షత్రం ఉంది. దాని వలన మకర సంక్రాంతి యొక్క మహత్యము అనేది ఇంకా పెరిగిపోతుంది. ఈ పద్నాలుగో తారీఖు రాబోతున్న మకర సంక్రాంతి రోజున మనం చెప్పుకునే మొక్క వేరుని మీరు ధారణ చేసినట్లయితే మీ కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. త్రిమూర్తులు అయిన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల యొక్క ఆశీర్వాదాలు మీకు లభిస్తాయి. ఎందుకు అంటే ఈ మొక్క యొక్క వేరులో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు నివాసం ఉన్నారు. పురాణాలు, వేదశాస్త్రాల అనుసారము శ్రీ మహావిష్ణువు మకర సంక్రాంతి రోజున ఈ మొక్కలో కొలువై ఉంటాడు. ఈరోజు ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాము ఉత్తరేణి మొక్క గురించి. ఈ మొక్క యొక్క వేర్లలో గంగామాత, ఆకులు, కొమ్మలు, విత్తనాలు, వీటిలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఈ ముగ్గురు దేవతలు కూడా నివాసం ఉంటారు. అంటే ఈ పూర్తి సృష్టే ఈ మొక్కలో ఉంటుంది. మీ జీవితానికి సంబంధించిన ఎటువంటి సమస్య అయినప్పటికీ కూడా, ధన సంబంధమైన సమస్యలైనా, కుటుంబంలో కలహాలు ఉన్నా, ఉద్యోగ వ్యాపారాలలో ఇబ్బందులు ఉన్నా, అనారోగ్య సమస్యలు ఉన్నా, మొత్తం సమస్యలు అన్నీ కూడా మీరు చూస్తూ ఉండగానే మొత్తం అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ వేరుని ఎలా తెచ్చుకోవాలి, ఎలా ధరించాలి? మీ చుట్టుపక్కలే మీకు ఈ మొక్కలు ఎక్కువగానే కనిపిస్తూ ఉంటాయి. ఈ మొక్క గురించి తెలియని వారు ఎవ్వరు కూడా ఉండరు. కానీ దానిని చూసి చూడనట్లుగా వదిలేస్తూ ఉంటారు. శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడైనట్లయితే లక్ష్మీదేవి అక్కడికి తానంతట తానే నడుచుకుంటూ వస్తుంది. లక్ష్మీ అమ్మవారు మీ ఇంట్లోనికి ప్రవేశించింది అంటే మీ జీవితంలో ఉన్న కష్టాలు, ఇబ్బందులు, రోగాలు అన్నీ కూడా నశించిపోతాయి. మీ మనస్సులో ఉన్న కోరికలు అనేవి నెరవేరుతాయి. మీ జాతక చక్రంలో నవగ్రహాలు కూడా మీకు అనుకూలంగా మారాలి అని కోరుకునే ప్రతి ఒక్కరూ కూడా ఈ వేరుని తప్పకుండా ధారణ చేయండి. ఎవరైతే ఏలిన నాటి శని ప్రభావంతో బాధపడుతూ ఉన్నారో ఆ బాధలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఎవరిపై అయితే ఏలిన నాటి శని ప్రభావం ఉంటుందో వారి జీవితంలో సఫలతను సాధించడము చాలా చాలా కష్టము. వారు ఎప్పుడూ కూడా చాలా సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. ఈ వేరుని ధారణ చేసినట్లయితే ఏలిన నాటి శని ప్రభావం కూడా తగ్గిపోతుంది. ఎందుకంటే ఈ మొక్కలో బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు కొలువై ఉన్నారు. సముద్ర మదనం జరిగినప్పుడు, దేవతలకు రాక్షసులకు మధ్య యుద్ధం జరిగినప్పుడు ఆ సమయంలో అమృతం యొక్క చుక్కలు భూమిపై పడినప్పుడు ఆ పడిన చుక్కలు ఈ మొక్కపైనే పడ్డాయి. అందువలన ఇది అమృతంతో సమానమైన శక్తి కలిగినటువంటి మొక్క. ఈ మొక్కతో చేసే ఎటువంటి తాంత్రిక ప్రయోగమైనా కూడా మీ జీవితంలో తప్పకుండా మార్పుని తీసుకుని వస్తుంది. అందువలన ఈ చెట్టు యొక్క వేరుని మీరు మకర సంక్రాంతి రోజున ధారణ చేసినట్లయితే తప్పకుండా మీ జీవితంలో మార్పు వస్తుంది. మీరు ఏం చెయ్యాలి అంటే ఈ ఉత్తరేణి చెట్టుని వేర్లతో సహా ఇంటికి తెచ్చుకోండి. దానిని నీడలో ఆరబెట్టండి. ఆరబెట్టిన తర్వాత ఎండిపోయిన తర్వాత దానిని పూర్తిగా కాల్చండి. ఆ తరువాత దాని నుండి వచ్చిన బూడిదను ఎరుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టండి. దాంట్లో రెండు లక్ష్మీ గవ్వలను వేయండి. లేదంటే ఈ బూడిదను ఒక చిన్న రాగి పాత్రలో ఈ బూడిదను వేయండి. ఒక లక్ష్మీ గవ్వను కూడా అందులోనే వేయండి. మీ దగ్గర రాగి పాత్ర లేకపోయినట్లయితే ఒక మట్టి పాత్రలోనైనా సరే ఈ బూడిదను వేయండి. ఒక లక్ష్మీ గవ్వను వేయండి. వేసి దానిని ఎరుపు రంగు వస్త్రంలో కట్టేయండి. మీరు ఈ పాత్రను తీసుకుని వెళ్ళి లక్ష్మీ అమ్మవారు లేదా శ్రీ మహావిష్ణువు ముందు ఉంచి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని నూట ఇరవై ఒక్కసార్లు జపించండి. ఓం నమో వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించి లక్ష్మీ అమ్మవారికి నమస్కరించుకోండి. దేవీ దేవతలను ప్రార్థించిన తరువాత మీ మనసులోనే మీరు క్షమాపణ ప్రార్థన చేయండి. హే ప్రభు ఈశ్వర, నా వల్ల జీవితంలో ఏవైతే తప్పులు జరిగాయో తెలిసి తెలియక చేసిన పొరపాట్లను అన్నింటినీ కూడా క్షమించండి. నా జీవితంలో మంచి మార్పు రావాలి. నా జీవితంలో ఉన్న సమస్యలు అన్నీ కూడా నన్ను వదిలి దూరంగా వెళ్ళిపోవాలి. ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోవాలి అని కోరుకున్న తర్వాత మీ మనసులో ఏవైతే కోరికలు ఉన్నాయో వాటిని చెప్పుకోండి. ఇలా చేయడం వలన మీకు లక్ష్మీ అమ్మవారి యొక్క ఆశీర్వాదాలు అనేవి లభిస్తాయి. దీని వలన మీ జీవితంలో మంచి మార్పు అనేది వస్తుంది.
శ్రీ మహావిష్ణువు యొక్క కృప అనేది మీ పైన పడడం వలన మీకు వైకుంఠ ప్రాప్తి అనేది కలుగుతుంది. మకర సంక్రాంతి రోజున ఈ పరిహారం చేసుకోవడం కుదరని వారు మీరు గురువారం కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీ జీవితంలో ఉన్న ఎన్నో సమస్యలు మిమ్మల్ని వదిలి దూరంగా వెళ్ళిపోతాయి. శ్రీ మహావిష్ణువుని పసుపు రంగు పువ్వులతో పూజించండి. గురువారం రోజున ఈ పరిహారాన్ని చేసుకునేవారు పసుపు రంగు వస్త్రాలను ధరించండి. పసుపు రంగు వస్త్రాలను ధరించి మీరు గురువారం రోజున పూజ చేయండి. పసుపు రంగులో ఉండే వస్తువులను మీరు దానం చేయండి. మీకు ఇంకా మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. పూర్తి సంవత్సరం అంతా కూడా లక్ష్మీనారాయణుల యొక్క కృప వలన మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. మీ కుటుంబము ఉన్నత స్థానంలో ఉంటుంది. ధనము, సుఖము, వైభవము, ఐశ్వర్యము ప్రాప్తిస్తాయి. జాతక చక్రంలో ఉన్న నవగ్రహాలు కూడా బలపడతాయి. ఈ గ్రహాలు అన్నీ కూడా మీకు సహాయకంగా ఉంటాయి. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఎదుర్కొంటున్నా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక జీవితంలో మీకు సమస్యలను ఎదుర్కోవలసిన అవసరమే రాదు. ఈ పరిహారం చేసుకోవడం వలన మీ జీవితంలో ధనం వచ్చే కొత్త కొత్త మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. మీ జీవితంలోనికి స్థిరత్వము అనేది వస్తుంది. మీరు మకర సంక్రాంతి కన్నా ముందు రోజు ఈ వేరును తెచ్చుకున్నా కూడా మంచిదే. ఆ వేరును తెచ్చుకుని దానిని బాగా నీడలో ఆరబెట్టి ఆ తర్వాత మకర సంక్రాంతి రోజున దీనిని కాల్చి బూడిదలాగా చేయండి. అందులో ఒక లక్ష్మీ గవ్వను వేసి రాగి పాత్రలో లేదా మట్టి పాత్రలో లేదా ఎరుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టి లక్ష్మీనారాయణుల ముందు ఉంచి మీరు మంత్రజపాన్ని చేసుకున్న తర్వాత మీరు బుధవారం రోజున అంటే కనుమ రోజున మీరు ఈ మూటను తీసుకుని వెళ్ళి ఎక్కడైనా ప్రవహించే నదిలో వదిలేయండి. లేదా ఏదైనా ప్రవహించే నది దగ్గరలో లేదు అని అనుకునేవారు ఏదైనా ఒక చెట్టు కింద ఈ మూటను లేదా ఆ పాత్రను పెట్టేసి వచ్చేయండి. మీకు తప్పకుండా ఆ రోజు నుండే మీ జీవితంలో ఉన్న దౌర్భాగ్యం మొత్తము కూడా తొలగిపోతుంది. అదృష్ట మార్గాలు అనేవి తెరుచుకుంటాయి. ఇప్పుడు మనము ఆ ఉత్తరేణి చెట్టుతో చేసే ఇంకొక పరిహారం గురించి తెలుసుకుందాము. దీని వలన మీ ఇంట్లో ఉన్న పేదరికం మొత్తము కూడా తొలగిపోతుంది. దానితో పాటుగా మీకు అపారమైన ధన సంపత్తు అనేది ఈ పరిహారం చేయడం వలన మీకు కలుగుతుంది. ఈ పరిహారం చేసుకోవడం కోసము మీరు ఉత్తరేణి చెట్టును తెచ్చుకోవాలి. ఈ మొక్కను తెచ్చుకోవడానికి ముందుగానే మీరు శ్రీ మహాలక్ష్మిని తలుచుకుంటూ జై మహాలక్ష్మి జై మహాలక్ష్మి అని తలుచుకుంటూ మీరు ఈ మొక్కను ఇంటికి తెచ్చుకోండి. చాలా శ్రద్ధ భక్తితో ఈ మొక్కను ఇంటికి తెచ్చుకోండి. ఆ తర్వాత ఈ మొక్కను శుభ్రంగా కడగండి. తరువాత అందులో నుండి ఒక చిన్న వేరును తీసుకోండి. తీసుకుని ఒక ఎరుపు రంగు వస్త్రంలో మూటలాగా కట్టి మీ పూజా స్థానంలో పెట్టుకోండి.
ఒక నేతి దీపాన్ని వెలిగించి శ్రీ మహాలక్ష్మీదేవిని ధ్యానించండి. ఓం మహాలక్ష్మి అయి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఆ మంత్రాన్ని జపించిన తరువాత మీరు ఆ వేరుని తీసుకుని వెళ్ళి మీరు ధనం దాచుకునే బీరువాలో పెట్టినట్లయితే మీ ఇంట్లోనికి ధన ఆకర్షణ శక్తి అనేది పెరుగుతూ వస్తుంది. మీరు ఆ వేరుని వెండి లేదా రాగి తావీదులో బంధించి మీ మెడలో ధారణ చేసినట్లయితే మీకు కొత్త కొత్త అవకాశాలు అనేవి వెతుక్కుంటూ వస్తాయి. మీ జీవితంలో మీరు ఉన్నత స్థానాలకు వెళతారు. మీకు రెండు పరిహారాలలో ఏది వీలుగా ఉంటే అది చేసుకోండి. తప్పకుండా లక్ష్మీ అమ్మవారి యొక్క కటాక్షము అనేది తప్పకుండా కలుగుతుంది. మకర సంక్రాంతి రోజున మీరు పుష్యమి నక్షత్రంలో ఈ వేరుని ధారణ చేసినట్లయితే మీ జీవితంలో ఉన్న సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఒక వేరుని ఎరుపు రంగు వస్త్రంలో కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. ఒక వేరుని రాగి లేదా వెండి తావీదులో బంధించి మీ మెడలో ధారణ చేయండి. లక్ష్మీ అమ్మవారి మంత్రాన్ని జపించుకున్న తర్వాత మీరు ఈ విధంగా చేసినట్లయితే తప్పకుండా ఆర్థిక సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. ధన ఆకర్షణ అనేది పెరుగుతుంది. కొత్త కొత్త మార్గాలు అనేవి మీ జీవితంలో ధనం రావడానికి కొత్త అవకాశాలు అనేవి వస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.